హాయ్ అండి. మనము ఈ పొంగల్ సీజన్లో వచ్చేసి కైట్స్ ఎక్కువ కొంటుంటాం కదా, వాళ్ళకి thread ఎలా కట్టాలా అనేసి చాలామందికి తెలీదు. అందులో నేను కూడా ఒకదానండి, నాకు కూడా తెలీదు. వేరే వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా మనం హోల్స్ చేసుకోవాలి. అంటే స్టిక్స్ ఇచ్చారు కదా, ఆ స్టిక్స్కి రైట్ ఒకటి, లెఫ్ట్ ఒకటి, ఒకటి అప్ పైన చేసుకోవాలి, ఒకటి కింద చేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ టైల్ దగ్గర వచ్చేసి మనం వీడియోలో చూపించిన విధంగా వేలుతో ఇలా సైజ్ పెట్టుకొని మన వేల్స్ వేలు ఎంతవరకు వస్తుందో అలాగా అక్కడ కూడా టూ పెట్టుకోవాలండి. అటు సైడ్ ఒకటి, ఆ స్టిక్ ఇటు సైడ్ ఒకటి. ఇంకా మనం పెట్టుకున్నాం కదా డాట్స్, అలాగే thread ఎక్కించుకోవాలి సేమ్ దానిలాగే. ఆ టూ స్టిక్స్ వచ్చేసి మనకి మిడిల్లో, threadకి మిడిల్లో ఉండాలి. ఈ వీడియోలో చూడండి ఎలా ఉందో. అలా thread వచ్చేసి స్టిక్స్కి మధ్యలో ఉంచాలి. ఇక్కడ మనము నాట్ వేసుకోవాలి, అంటే ఒక ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది టైట్గా కొంచెము. చూడండి నేను ఏ విధంగా వేసుకుంటున్నానో, ఇలా వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి ఇలా thread అనేది ఇలా మనం రావాలి, స్టిక్స్కి మధ్యలో రావాలి. అలాగే మనకి ఇంకా thread అలాగే పెట్టేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా మనము లెంత్ మెజర్మెంట్ చేసుకోవాలి. అంటే మనము ఇక్కడ వేళ్ళు పెట్టేసుకుంటే మనకి అంతవరకు వస్తుందో అంతవరకు thread పెట్టుకొని అక్కడ నుంచి మనకి సైడ్ వచ్చేసి స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ వరకు మనం తీసుకోవాలి. ఆ రిమైనింగ్ thread వచ్చేసి కట్ చేసుకోవాలి. ఇంకా మనకు వచ్చేసి నెక్స్ట్ టైల్ దగ్గర వచ్చేసి మనము డాట్స్ పెట్టుకున్నాం కదండి హోల్స్. ఇంకా యాజువల్గా మనము ఫస్ట్లో ఎలా పెట్టుకున్నామో హోల్స్లో అలాగే దారం బయట వైపు తీసేసుకొని సేమ్ యాజువల్గానే ముడి వేసుకోవాలి. మనకి ఇక్కడ కొంచెము చూడండి ఈ వీడియోలో ఎలా వేసానో ముడి, టైల్ దగ్గర మనకి ఇలా ముడి వేసేసుకోవాలి. మనకి ఇంకా రిమైనింగ్ ఇంకా రిమైనింగ్ thread ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని లాస్ట్ వరకు లాగేసి అక్కడ కూడా మనం ఒక ముడి లాంటిది వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా కట్టుకోవచ్చు. నాకు ఫస్ట్లో అర్థం కాక నేను ఎక్కడంటే అక్కడ కట్టేసేదాన్ని ఈ దారాన్ని. ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్ మీద వచ్చింది. మన మనకి ఇక్కడ ఎగరేసేదానికి ఇక్కడ నాట్ చేసుకోవాలండి వేరే థ్రెడ్తో, అంతే.